These promises are conditional. These promises are conditional. షరతుతో కూడిన వాగ్దానాలు ఇవి. ఆయన ప్రేమ షరతు లేని ప్రేమ, అన్కండిషనల్ లవ్, అగాపే ప్రేమ. కానీ ఆయన వాగ్దానాలు మాత్రము షరతుతో కూడిన వాగ్దానము. ఎందుకు ఈ దీవెనలు ఎప్పుడు వస్తాయి అంటే, మొదటి యెహోవా మాట శ్రద్ధగా విని ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరిస్తే తప్ప ఈ ఆశీర్వాదాలు వర్తించవండి. కాబట్టి ఈ వాగ్దానాలు, ఈ దీవెనలన్నీ నా జీవితంలో నెరవేర్చబడాలని, వర్ధిల్లాలని, వర్తించాలని మీరందరూ నమ్ముతూ విశ్వాసముతో గ్రాబ్ the promise. ఏంటండి? స్వాధీనపరచుకోండి, పొందుకోండి, ఇది నాకే అని మీరు నమ్ముతూ స్వీకరించండి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా నీ మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు. ఆమేనని చెప్తారండి. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దిక్కుటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలికి వెళ్ళునప్పుడు దీవింపబడుదువు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకొనిన ఎడల యెహోవా నీకు ప్రమాణము చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. భూప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడుదురు. మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయంలోను, నీ నేల పంట విషయములలోను నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచెదవు కాని అప్పు చేయవు. నేడు నేను నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నువ్వు పైవాడిగా ఉంటావు కాని ఉందువు గాని క్రిందివాడుగా ఉండవు. ఈ ఆశీర్వాదాలన్నీ మన జీవితాల్లో నెరవేర్చబడునుగాక. ఆమెన్. ఈ మాట.